Hi friends, welcome to my channel. ఇక జీవన్ కుట్ర అంతా కూడా బయటపడిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటాడు, హారతి పెళ్లి కాకుండానే నా బిడ్డకు తల్లి అయ్యింది, ఇప్పుడు పింకీ కూడా తల్లి అవుతుంది అనగానే అందరికీ ఒక్కసారిగా కోపం వస్తుంది. వెంటనే ఇక తాళి కట్టిన నా భార్య కదా పింకీ, తనని తల్లిని చేయకుండా ఎలా ఉంటాను, అది నా బాధ్యత అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక శ్వేత వస్తుంది. ఏంటి శ్వేత ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే శ్వేత రాలేదు, నేనే పిలిపించాను అని రాజు రూప అంటూ ఉంటారు. గోపి కూడా వచ్చి ఏంటి బావా అని అంటూ ఉంటే ఎవర్రా నీకు బావా అని చెప్పేసి అనగానే, నీ చెల్లెల మెడలో నేను తాళి కట్టినప్పుడు నువ్వు నాకు బావ కాకుండా ఎలా ఉంటావు, నీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను బావా, నన్ను మీ చెల్లిని ఆశీర్వదించు అనగానే వెంటనే ఇక అయితే నా మాట నమ్మవా అని శ్వేత మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తాడు గోపి. అది చూసిన జీవన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా శ్వేత ఇక ఈ విధంగా మరి మా అన్నయ్య జీవన్ అసలు పింకీ మెడలో తాళి కట్టలేదని, తాళి కట్టి పింకీని బాధ పెడుతున్నాడనే భ్రమపడి రాజు రూప నాకు ఇద్దరు కూడా కలిసి గోపితో నా పెళ్లి చేశారన్న నిజాన్ని బయట పెట్టబోతుందా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరిగిందో చూసేయండి. జీవనిక ఊబుకుంటూ ఇంటికి వస్తాడు. అప్పటికే అందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు జీవన్ పైన. చూసావా అన్నయ్య ఎలా వస్తున్నాడో, నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేశావురా, నువ్వు హారతిని ప్రేమించినప్పుడు తననే పెళ్లి చేసుకోవచ్చు కదా, నీకు బిడ్డని కనడానికి ఒకళ్ళు, పెళ్లి చేసుకొని కాపురం చేయడానికి ఇంకొకరా అని చెప్పేసి అంటూ ఉంటాడు చంద్ర. అలాగే సుమ. సుమ ఇలా అంటూ ఉంటుంది, మేమేం పాపం చేశామని మా పింకీ గురించి మేము ఎన్నెన్నో కలలు కన్నాము, ఆ కలలన్నీ కూడా ఆవిరి చేశావు, మా పింకీ జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనిపించింది, ప్రేమిస్తే ప్రేమించావు, ఆ హారతిని పెళ్లి చేసుకోవచ్చు కదా అని ఈ విధంగా అంటూ ఉండగా, అయినా వీడు ప్రేమించడం అంటే ప్రేమించడం కాదు కదండి, తనని అప్పటికే తల్లిని కూడా చేశాడు, వీడిక మన పరువు గురించి ఎలా ఆలోచిస్తాడండి అని చెప్పి సుమ అంటూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక సరే నేను తప్పు చేశానని అంటున్నారు, సరే కానీ అది పక్కన పెడితే మీకు ఒక విషయాన్ని చెప్పాలి. ఆ రోజు పింకీ డ్రగ్స్కి అలవాటు పడిపోయి పోలీసులు వచ్చి బ్యాగ్లో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్స్ చూసి తనని అరెస్ట్ చేయడానికి తీసుకువెళ్ళబోతుంటే పింకీ నా భార్య అని చెప్పాను. నీ భార్య అనడానికి కారణాలేంటి, ఇక తనకి ఆధారాలేంటి అని అడిగినప్పుడు ఏం తో ఏం తోచక నేను అప్పుడు పింకీ మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అప్పుడు పింకీ నా భార్య కాదా, తన జీవితాన్ని నిలబెట్టిన వాడిని కాదా అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా అందరు కూడా అలానే చూస్తూ ఉంటే రాజు రూపకి మాత్రం మరింత కోపం వస్తూ ఉంటుంది.
వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు, పింకీ జీవితాన్ని నిలబెట్టావా? నిలబెట్టాలంటే ఇలా కాదు, ఇంకెన్నో మార్గాలున్నాయి కదా. మెడలో తాళిని కట్టి తన జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా ఇంకా తనకి జీవితాన్ని ఇచ్చానని అంటున్నావా అని చెప్పి ప్రతాప్ అలాగే రాజు రూప అందరు కూడా జీవన్ని అరుస్తూ ఉంటారు. వెంటనే సరే కానీ ఆ రోజు పింకీ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నప్పుడు తన పక్కన ఉంది నేను కాదు, తన ప్రియుడు గోపి అనగానే పింకీ, రాజు, రూప అందరు కూడా షాక్ అయిపోతారు. ప్రతాప్, సుమాచంద్ర అందరు కూడా షాక్ అయిపోయి పింకీ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి పింకీ, నిజం బయటపడేసరికి నోటి వెంట మాటలు రావట్లేదా అని అనగానే, అంటే ఆ గోపి అంటే ఆ రాజు తమ్ముడు గోపియేనా అని విజయాంబిక దీపక్ అంటూ ఉంటే, అవునంటీ మీరు కరెక్ట్గా గెస్ చేశారు, వాడే మొన్న అందరి ముందే ఇంట్లోకి దూరాడు కదా, అది కూడా పింకీ గదిలోకి దూరాడు. అంటే ఎవరికి తెలుసు పింకీ గదిలోకి దూరటానికి పింకీ గది ఎక్కడో వాడికి ఏం తెలుసు అని ఈ విధంగా జీవన్ అంటూ ఉంటాడు. అంటే రూపని పెళ్లి చేసుకోవడానికి రాజు వచ్చినట్టు పింకీని పెళ్లి చేసుకొని ఆ గోపి వచ్చి ఆస్తంతా కాజేయాలని చూశాడనమాట అని అంటూ ఉంటే వెంటనే రూపకి కోపం వచ్చి, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నావు, రాజుకి ఆస్తిని కాజేయాల్సిన అవసరం లేదు, అయినా తన కుటుంబం గురించి ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను అత్తయ్య అని అంటూ ఉంటే వెంటనే ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అయినా అక్క మాట్లాడిన దాంట్లో తప్పేముంది రూప అనగానే, అది కాదు నాన్న అని చెప్పి రూప అంటూ ఉంటుంది. రూప ఒక్క నిమిషం సైలెంట్గా ఉండు అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటే రూప సైలెంట్గా అయిపోతుంది. వెంటనే ఇక జీవం తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయినా మీరిప్పుడు నా జీవితం గురించి, నేను హారతికి చేసిన కడుపు గురించి మాట్లాడుతున్నారు అంటే మీ కూతురు ఎప్పుడు ఆ గోపిగాడితో తిరగలేదా? వాడితో తిరుగుంటే వాడి బిడ్డకు కూడా మీ బిడ్డ తల్లి అయి ఉండేది కదా అని ఈ విధంగా అంటూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి జీవన్ చెంప పగలగొట్టగానే, ఎందుకు మామయ్య అంత కోపం వస్తుంది, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అనగానే వెంటనే ఇక ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకొక మాట నా కూతురు గురించి మాట్లాడితే నిన్ను చంపి పడేస్తాను అనగానే, మీరంటే సీఎం, మీకు ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, నేను కామన్ మ్యాన్ని, నాకే రిస్ట్రిక్షన్స్ ఉండవు, నేనేం చేసినా అని అంటూ ఉంటే, అంటే నువ్వేం చేసినా నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని ఈ విధంగా అంటూ ఉంటే, మీరు నా కాలర్ పట్టుకున్నారు, నేను కూడా తిరిగి మీ కాలర్ పట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి అనబోయేసరికి పింకీ వచ్చి తన కాలికున్న చెప్పును తీసి జీవన్ చంప పగలగొట్టడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే పింకీ వైపు చూడగానే పింకీ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా మెడలో తాళి కట్టి తీసుకొచ్చినా నేను నా కుటుంబం కోసమే సైలెంట్గా ఉన్నాను, అలాంటి నా కుటుంబాన్ని నువ్వు వేలెత్తి చూపుతున్నావు, నా పెద్దనాన్న గొంతు పట్టుకొని చూసి ఉండాల్సింది నువ్వు, ఈ పాటికి నీ చేయి తెగి కింద పడి ఉండేది అని పింకీ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. జీవన్ ఇలా అంటూ ఉంటాడు, పులిక పిల్లి కాస్త పులైపోయిందే. అంటే ఇప్పుడు పింకీ మీద ఇప్పటి వరకు నాకు ఎటువంటి అభిప్రాయం లేదు, ఇప్పుడు మాత్రం పెళ్లి చేసుకున్నాను కానీ తనని ఇప్పటి వరకు కనీసం ముట్టుకోనే లేదు. ఇప్పుడు నేను తనని కూడా తల్లిని చేస్తాను. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగా ఇద్దరితో కాపురం చేసి సంతోషంగా ఉంటాను అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక జీవన్ ఇలా అంటూ ఉంటాడు, అయినా పింకీ నా భార్య కదా అని అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు కదా. ఇలాంటి నీచుణ్ణి బ్రతకనివ్వడానికి వీల్లేదు, రాజు తుపాకీ తీసుకురా అనగానే రాజు పరిగెత్తుకుంటూ వెళ్ళి తుపాకీ తీసుకొచ్చి ఇదిగోండి పెద్దయ్య అని చెప్పగానే ఒక్కసారిగా జీవన్కి గురి పెడతాడు ప్రతాప్. పింకీ ఇలా అంటూ ఉంటుంది, నిజ నిజాలు బయటపడకుండా మీరు అనవసరంగా తొందరపడద్దు పెద్దనాన్న, నేను చూసుకుంటాను జీవన్ సంగతి అని చెప్పేసి పింకీ అనగానే అందరు కూడా షాక్ అయిపోయి అలానే ఉంటారు. ఇకపోతే శ్వేతని రమ్మని రాజు రూప ఇద్దరు కూడా గోపిని అందరు కూడా రమ్మని ఫోన్ చేస్తారు. గోపి అలాగే శ్వేత ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. శ్వేత రావడంతో జీవనిక ఏంటి శ్వేత ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే జీవన్ ఈ విధంగా అడుగుతూ ఉండగా రాజు రూప ఇద్దరు కూడా శ్వేత రాలేదు మేమే రప్పించాం అనగానే మీరు రప్పిస్తే శ్వేత రావడం ఏంటి అనగానే అవునన్నయ్య రాజు రూప ఫోన్ చేసి రమ్మంటేనే వచ్చాను అనగానే అసలు నీకేమైంది శ్వేత, మొన్న ఆస్తి పేపర్లు చించేశావు, ఈరోజు రాజు రూప పిలిచారని వస్తున్నాను అంటున్నావు, అసలు నీకేమైంది, వీళ్ళు నిన్ను ఏం మాయ చేశారు అని అంటూ ఉంటే ఎవరు ఎవరిని మాయ చేయలేదు బావగారు, మీ చెల్లెలు నేను మీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చామని గోపి అనగానే ఒక్కసారిగా పింకీ కూడా షాక్ అయిపోతుంది. ఎవర్రా నీకు బావ, నన్ను బావ అని పిలుస్తున్నావేంట్రా అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, బావ కాదా బావ అంటుంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా అని ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక అవును గోపి నా భర్త, నా మెడలో తాళిని కూడా కట్టాడని శ్వేత తన మెడలో ఉన్న తాళిని బయటకు తీయడంతో అందరూ కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా శ్వేత తన మెడలో ఉన్న తాళిని బయటకు తీయడమే కాకుండా అసలు తన అన్నయ్య పింకీ మెడలో తాళి కట్టలేదన్న నిజాన్ని బయట పెడితే జీవన్ పరిస్థితి ఏమవుతుంది?